అందరికీ నమస్కారం. వివేకా హత్య కేసులో రోజుకొక సంచలన ఘటన వెలుగులోకి వస్తుంది, మనందరికీ తెలుసు. తాజాగా ఎవరైతే అప్రూవర్గా మారినటువంటి dastagiri ఉన్నాడో dastagiri ఒక సంచలన ఆరోపణ చేశాడు. ఇప్పుడు పులివెందులే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఈ ఆరోపణే ప్రధాన చర్చగా మారింది. ఇప్పటి వరకు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పాత్ర ఉందని అందరూ నమ్మారు. కానీ అంతకు మించి ఎవరో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందేమోనని చెప్పి చాలామందికి అనుమానం. సరే, సొంత పార్టీ నేతలకు కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందంటావా అనే అనుమానం ఉండేది. ఈరోజు ఆ అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. జగన్మోహన్ రెడ్డి పాత్ర, భారతీరెడ్డి పాత్ర ఉందని స్పష్టంగా అర్థమైంది. dastagiri చేసినటువంటి ఆరోపణలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసలు బాగోతం బయటపడింది. ఏం ఆరోపణ చేశాడు dastagiri? ఆ రోజు వివేకాను హత్య చేయటానికి ముందు జగన్మోహన్ రెడ్డి నాతో ఫోన్లో మాట్లాడాడు. వాళ్ళందరూ మనవాళ్లే, వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి, నేను చూసుకుంటా, నీకేదైనా అయితే నీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాతో ఫోన్లో మాట్లాడిన తరువాతే నేను ఈ పాపానికి ఒడిగట్టానని చెప్పి dastagiri ఒక సంచలన ఆరోపణ చేశాడు. అంతేకాదు, భారతీరెడ్డి ప్రమేయం లేనిదే, భారతీరెడ్డి ప్రోత్సాహం లేనిదే జగన్మోహన్ రెడ్డికి కూడా అంత ధైర్యం లేదు. వివేకాను చంపాలి అనే ధైర్యం కానీ, చంపించేంత ధైర్యం కానీ లేదు. దీని వెనక భారతీరెడ్డి పాత్ర కూడా ఉందని చెప్పి నిన్న ఒక పెను సంచలన ఆరోపణ చేశాడు. ఇక అసలు విషయానికి వస్తే ఏంటంటే, వివేకాను హత్య చేయడానికి ముందు ఒకరోజు భాస్కర్ రెడ్డి వచ్చి దస్తగిరిని తీసుకెళ్ళాడట వాళ్ళ ఇంటికి, అంటే అవినాష్ రెడ్డి తండ్రి. ఆ వెళ్ళే సమయానికి ఆల్రెడీ అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు, శివశంకర్ రెడ్డి కూడా అక్కడే ఉన్నాడు. సో శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ముగ్గురు కలిసి విషయం చెప్పారు. సో ఇదిగో ఈ విధంగా మనం వివేకాన్ని చంపాలనుకుంటున్నాం, దానికి నీ సహాయం కావాలి, ఇదిగో నీకు ఎంత ఇస్తాం, నీకు ఎటువంటి భయం లేదని చెబితే కంగారు పడ్డాడు dastagiri. ఎందుకనంటే మొత్తం అసలు పెద్ద దిక్కు వివేకానంద రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి తర్వాత అంతటి వ్యక్తి, ఆయన్ని చంపితే మనం బ్రతికి బట్ట కడతామా, అసలు ఇదేదో చేయాలనుకుంటున్నారు, నాకెందుకు తలనొప్పి అనుకున్నాడేమో. కానీ వాళ్ళకి ఏమి సమాధానం చెప్పకుండా మళ్ళీ వస్తానని చెప్పి వెనుదిరిగి వెనక్కి వచ్చేస్తే దస్తగిరిని బలంగా గమనించినటువంటి అవినాష్ రెడ్డికి ఒకటి అర్థమైంది, దస్తగిరికి ఏదో భయం ఉంది, ఎవరైనా సరే ధైర్యం ఇస్తే గన ఆ పని చేయగలడనే నమ్మకం ఈ మాట్లాడే సమయంలో అవినాష్ రెడ్డికి అర్థమైంది. మాట్లాడేటప్పుడు తెలుస్తుంది కదా. సో అవినాష్ రెడ్డికి అర్థమైంది. వాస్తవానికి అసలు దస్తగిరిని ఈ కార్యక్రమానికి ఎంచుకోవాలని సూచించిన వ్యక్తే గంగిరెడ్డి. ఎందుకనంటే దస్తగిరికి కొంచెం గుండె ధైర్యం ఎక్కువ కాబట్టి dastagiri అయితేనే కరెక్ట్ అని చెప్పిన తర్వాత వీళ్ళు అప్రోచ్ అయ్యారు. అయితే అవినాష్ రెడ్డి అనుకున్నాడు ఎవరో ఒక బలమైన వ్యక్తితో మనం హామీ ఇప్పించాలని చెప్పి. అప్పుడు dastagiri బయటికి వెళ్ళిపోయిన తర్వాత అవినాష్ రెడ్డి ఫోన్ చేశాడు దస్తగిరికి. dastagiri ఫోన్ లిఫ్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి లైన్లోకి వచ్చాడట. జగన్మోహన్ రెడ్డి లైన్లోకి వచ్చి ఏమన్నాడు? ఇప్పుడు నేను చెప్పాను చూడండి, అదే చెప్పాడు. వాళ్ళంతా మన వాళ్లే, వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి. వాళ్ళంతా అంటే ఎవరు? అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, వీళ్ళంతా మన వాళ్ళే, వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి, అన్నీ నేను చూసుకుంటా వెనకమాల, నీకేదైనా అయితే నీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన తర్వాత దస్తగిరికి ధైర్యం వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే పెద్ద వ్యక్తి కదా, అప్పటికే ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఆయన కాదనే ధైర్యం ఎవడుకుంటుంది? ఉండదు. కాబట్టి ఓహో ఆయన చెప్తే పర్లేదులే, నేను సేఫ్ సైడే, నాకేం ఇబ్బంది ఉండదులే అనుకున్న dastagiri అప్పుడు ఈ దుర్మార్గానికి ఒక అడుగు ముందుకేయడం జరిగింది. ఈ విషయాన్ని నేను కాదు స్వయంగా ఆ dastagiri చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి, అన్నీ నేను చూసుకుంటా, వివేక హత్య ముందు నాతో జగన్ ఫోన్లో మాట్లాడారు. ఎవరు చెప్పారు ఈ విషయం? dastagiri చెప్పాడు. ఇప్పుడు అప్రూవర్గా మారినటువంటి dastagiri చెప్పినటువంటి విషయం. నాకేమన్నా అయితే తానున్నానని భరోసా, dastagiri సంచలన వ్యాఖ్యలు. ఈ హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డితో పాటు సీఎం జగన్, ఆయన భార్య భారతి హస్తం ఉందని, అందుకే కేసు విచారణ ముందుకు సాగటం లేదని ఆరోపించారు. ఈ విషయం వైఎస్ఆర్ జిల్లా ప్రజలందరికీ తెలుసని ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. వివేక హత్యకు ముందు నన్ను భాస్కర్ రెడ్డి ఇంటికి తీసుకువెళ్లారు. అక్కడ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి ఉన్నారు. నాతో మాట్లాడుతూ వాళ్ళు చెప్పినట్లు చేయాలని కోరారు. దాంతో నేను వెనక్కి వచ్చాను. వెంటనే అవినాష్ రెడ్డి ఫోన్ ద్వారా జగన్ నాతో మాట్లాడారు. dastagiri మా వాళ్ళు ఏం చెబితే, ఇక్కడ చూడండి, dastagiri మా వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి, ఏమన్నా ఉంటే నేను చూసుకుంటానని చెప్పారు. దీంతో ధైర్యంగా నేను రంగంలోకి దిగాను. భారతీరెడ్డి సూచన లేనిదే జగన్మోహన్ రెడ్డి ఈ సాహసానికి పాల్పడే అవకాశం లేదని dastagiri కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ హత్య గురించి, హత్య ప్లాన్ గురించి జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసు. సునీత మొదటి నుంచి చేస్తున్న ఆరోపణ అదే కదా, జగన్మోహన్ రెడ్డికి ఆయన భారతికి ఇది తెలుసు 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 అని సునీత 1కి 10 సార్లు ఎందుకు అంటుంది అంటే, ఇదిగో ఈ విధంగా ఆల్రెడీ హత్య చేయటానికి ముందే జగన్మోహన్ రెడ్డి అన్నీ నేను చూసుకుంటా చేసేయ్ అని ఒక భరోసా ఇచ్చాడు. మరి ఏమీ తెలియకపోతే జగన్మోహన్ రెడ్డికి అన్నీ నేను చూసుకుంటా చెయ్యని ఎలా చెప్పాడు? చంపాలనే ఉద్దేశం ఉంది కాబట్టే కదా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డితో పాటు అవినాష్ రెడ్డి వీళ్ళంతా చర్చించుకున్న తర్వాతే కదా దస్తగిరికి విషయం చెప్పారు. dastagiri భయపడుతున్నాడనే కదా జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఇచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? ఆ రోజు అవినాష్ రెడ్డి ఫోన్ ద్వారా దస్తగిరితో మాట్లాడా లేదా? దీన్ని సిబిఐ కూడా సీరియస్గా తీసుకోవాలా, ఈ అంశం మీద క్షుణ్ణంగా విచారణ చేయాలా. ఆ రోజు dastagiri చెబుతున్నటువంటి రోజు ఏదైతే ఉందో ఆ రోజు కాల్ వెళ్ళిందా లేదా అనేది కన్ఫామ్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడా లేదా అనేది కూడా కన్ఫామ్ అవుతుంది. అంటే అవి వివేకానంద రెడ్డిని సొంత కుటుంబ సభ్యులే చంపారు, దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది అనటానికి ఇదొక ప్రత్యక్ష ఉదాహరణ. ఇక భారతీరెడ్డి ప్రమేయం లేనిదే వీరెవరికి కూడా అవినాష్ రెడ్డికి కానీ, భాస్కర్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ వీరెవరికి అంత ధైర్యం లేదు, అంత సాహసం చేయలేరు. వెనకమాల భారతీరెడ్డి ప్రోత్సాహం ఉంది కాబట్టి ఆవిడ కూడా ఈ హత్యలో భాగస్వామే అని స్వయంగా దస్తగిరే ఆరోపించడం అనేది ఇప్పుడు కీలకమైన పరిణామం. ఎప్పుడైతే dastagiri జగన్మోహన్ రెడ్డి నాతో మాట్లాడాడు, నేను చూసుకుంటాను చెయ్యి అన్నాడు అనే వార్త వచ్చిందో, ఇప్పుడు పులివెందుల, కడప లాంటి ప్రాంతాల్లో అది మరింతగా జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు సరే చచ్చా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉండి ఉండదులే, అవినాష్ రెడ్డి ఎదవై ఉంటాడు, అవినాష్ రెడ్డి వాళ్ళ తండ్రి చేస్తే చేసి ఉండొచ్చు టికెట్ కోసం, జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండదులే, ఆయన ఇంకా నమ్ముతున్నాడేమోలే అని చాలామంది అనుకుంటున్నారు. ఎప్పుడైతే dastagiri లేదు జగన్మోహన్ రెడ్డి నాతో మాట్లాడాడు, నాతో మాట్లాడి చెయ్యి అన్నాకే నేను చేశాను అని dastagiri ఒక సంచలన విషయాన్ని బయటపెట్టాడు. ఇప్పుడు పులివెందుల ప్రజలకి, కడప ప్రజలకు మబ్బులు ఇడిపోయింది. ఏంటి దీని వెనకున్నది జగన్మోహన్ రెడ్డా? జగన్మోహన్ రెడ్డికి ముందే తెలుసా, తెలిసే చేసేయమన్నాడా అని ఇప్పుడు వాళ్ళంతా కూడా నోళ్ళు ఎల్లబెట్టాల్సిన పరిస్థితి. నిన్న మొన్నటి వరకు చచ్చా ఆయన ఎందుకు చంపుతాడులే బాబాయిని అనుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు చూసిన తర్వాత ఓహో ఇదా కుట్రకోణం, వీళ్ళంతా కలిసే గూడు పుటాని చేశారా, పాపం సునీతను ఒంటరిని చేసి ఈ రకంగా వేధిస్తున్నారని ఒక ఆలోచనకైతే రావడం జరిగింది. ఇది కడప, పులివెందుల ప్రాంతాల్లో తీవ్రంగా జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేస్తుంది. అందుకనే కదా వివేక హత్య గురించి మాట్లాడకూడదని చెప్పి వెళ్ళిపోయి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. 2019లో కూడా వీళ్ళే గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఉన్న విషయాలను ప్రజలకు చెప్పే అవకాశం లేకుండా చేసింది జగన్మోహన్ రెడ్డే. తరువాత ఇప్పుడు ఎన్నికల సమయంలో మళ్ళీ వెళ్ళిపోయి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. మళ్ళీ వివేక హత్య గురించి మాట్లాడకూడదట. 5 ఏళ్ళు తర్వాత కూడా మళ్ళీ హత్య గురించి మాట్లాడకూడదు అన్నారు. ఒకటే విషయం అడుగుతా, నా పాత్ర లేదనుకోండి, ఆ విషయం గురించి మాట్లాడొద్దని నేను చెప్పను. నేనెందుకు వాళ్ళు మాట్లాడితే నేనెందుకు ఇక్కడ వణుకుపోవాలా, నేనెందుకు సంకలు గుద్దుకోవాలా, నేనెందుకు గబగబా కోర్టుకు పరిగెత్తుకెళ్ళిపోయి అబ్బాయి ఆ విషయం గురించి మాట్లాడొద్దని ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి నేనెందుకు అడగాల? నా ప్రమేయం లేకపోతే నేను చంపలేదు, నాకు సంబంధం లేదు, నీ ఇష్టం ప్రచారం చేసుకో అనాలి తప్ప ఎందుకు కంగారు పడ్డారు అంటే వీళ్ళ ప్రమేయం ఉంది, వీళ్ళ వాళ్ళు వీళ్ళు చెప్పడమే. సిబిఐయే చెప్పింది కదా. సిబిఐ భారతీరెడ్డి పిఏకి నోటీసులు ఇచ్చిందా? జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీకి నోటీసులు ఇచ్చిందా? తాడేపల్లి నుంచి వాళ్ళందరినీ విచారణకు పిలిచిందా? మరి సిబిఐయే స్వయంగా చెప్తే ఇంకా వాళ్ళు వీళ్ళు సంగతి మనకెందుకు? dastagiri చెప్పేది అబద్ధమే, వదులు పక్కన పెట్టు. సిబిఐ చెప్పేది నిజమే కదా. సిబిఐకి ఏం అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదుగా. సిబిఐ ఏం నీకు శత్రువు కాదుగా. కేంద్ర ప్రభుత్వంతో నువ్వు కలిసి ఉన్నా కానీ నీ కుట్ర కోణాలన్నీ బయటకు వచ్చాయి కదా. నువ్వు నిన్న మొన్నటి వరకు కలిసి ఉన్నావు, కాళ్ళు పట్టుకున్నావు కాబట్టి అవినాష్ రెడ్డి జైలుకి వెళ్లకుండా అడ్డుకున్నావు. అసలు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ జీవితం మొత్తాన్ని కూడా ఫణంగా పెట్టి ఎందుకు అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు? అవినాష్ రెడ్డి లోనికి వెళ్తే జగన్ పేరు వచ్చేది. అవినాష్ రెడ్డిని 2 బీకారు అనుకోండి, నాదేముందో మొత్తం జగన్మోహన్ రెడ్డి చేయమంటే చేశాను అన్నాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి బొక్కలోకి వెళ్ళిపోవాలా. అది కదా జగన్మోహన్ రెడ్డి భయం. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినట్టే, అవినాష్ రెడ్డి బయట ఉంటే జగన్మోహన్ రెడ్డి బయట ఉన్నట్టే. అందుకు కదా కేంద్రం దగ్గర సాగిలు పడిపోయి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా ఏదో ఒకటి చేసి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది అందుకు కదా.
సో ఈరోజు dastagiri చేసినటువంటి ఈ ఆరోపణ అనేది కడప పులివెందుల ప్రాంతాల్లో ఒక పెను ప్రకంపనగా మారింది. వివేక హత్య గురించి జగన్మోహన్ రెడ్డికి భారతీరెడ్డికి తెలుసు అని సునీత పదే పదే ఆరోపణ ఎందుకు చేస్తుంది అంటే వాస్తవానికి నిజంగానే తెలుసు కాబట్టి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హత్యకు ముందు మాట్లాడాడు కాబట్టే ఈరోజు ఆరోపణలు చేశారు. ఏది ఏమైనా ఎన్నికల ముందు ఏదైతే ఈ dastagiri చేసినటువంటి ఈ ఆరోపణ ఉందో ఇది ఒక పెను దుమారంగా మారింది. ఖచ్చితంగా Ycp పార్టీని, ముఖ్యంగా అవినాష్ రెడ్డిని, వాస్తవానికి అవినాష్ రెడ్డి ప్రచారంలో మొహం కూడా చూపించలేని పరిస్థితి. ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడగలేకపోతున్నాడు. సొంత పార్లమెంట్లో ఇంటింటికి వెళ్ళి ఎవరింటికి వెళ్ళి ఓట్లు అడగలేని పరిస్థితి. ఎందుకంటే మొహం చూపించలేకపోతున్నాడు. బాబాయిని చంపావన్న ఒక అపవాదం ఆయన మీద ఉంది. అపవాదం ఏంటి? అది నిజమే. మొహం మీద కాండ్రించి వస్తారని భయం వేసి తన అనుచరులను పంపుతున్నాడు తప్ప ఆయన మాత్రం ప్రచారానికి పోవటం లేదు. కేవలం కాన్వాయ్ మీద తిరుగుతున్నాడు తప్ప ఎవరిని కూడా ఓటు వేయమని అడగట్లేదు. ఏది ఏమైనా dastagiri చేసినటువంటి ఆరోపణ అనేది ఒక పెను సంచలన ఆరోపణ. దీని మీద స్పందించాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఆ రోజు ఫోన్లో మాట్లాడావా లేదా సిబిఐ కూడా తేల్చాలి. నిజమైతే జగన్మోహన్ రెడ్డిదే తప్పు, ఆయన మీద చర్యలు తీసుకోవాలా. dastagiri చెప్పింది అబద్ధమైతే ప్రపంచానికి కూడా క్లారిటీ వచ్చేదో, జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు, dastagiri అబద్ధం చెప్పాడని. కాబట్టి సిబిఐ దీన్ని ఒక సీరియస్ అంశంగా తీసుకుని తక్షణమే విచారించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడా లేదనేది నిగ్గు తేల్చాలి.